ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ గత ఏప్రిల్ 8వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, తద్వారా సుప్రీంకోర్టు మీద జరిగినటువంటి మాటల యుద్ధం, విమర్శలు, వీటన్నిటిని గురించి కొన్ని సెమినార్లు జరపాలనేటువంటి నిర్ణయం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, చాలామంది ఇక్కడ గవర్నర్ల వ్యవస్థ అనేటువంటిది దుర్వినియోగం అవుతూ ఉన్నది. ఇది భారత ఫెడరల్ సిస్టమ్కి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. కేంద్రంలో ఎవరైతే పరిపాలిస్తూ ఉన్నారో వాళ్ళ ఏజెంట్లుగా గవర్నర్లు ఉంటా ఉన్నారు. వీళ్ళు రాజకీయ కార్యకర్తలాగా తయారయ్యారు అనేటువంటి విమర్శ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. బహుశా 1959లో ఈఎంఎస్ నంబూద్రిపాద్ గవర్నమెంట్ డిస్మిస్ చేసినటువంటి విషయం కూడా మనకు తెలుసు. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి గవర్నమెంట్ని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు డిస్మిస్ చేయటం, ఆర్టికల్ 356 అనేటువంటిది దుర్వినియోగం అవుతుంది అనేటువంటిది చాలా మేము యువకులుగా ఉన్నప్పుడు, మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి గవర్నర్ల వ్యవస్థ ఏ విధంగా దుర్వినియోగం అవుతుందంటే వాళ్ళకి ఇష్టం లేనటువంటి ప్రతిపక్ష ప్రభుత్వాలు కనుక వచ్చేట్లయితే వాటిని రద్దు చేసేదానికి గవర్నర్లు ఉపయోగపడతా ఉన్నారు అని అనుకునేవాళ్ళు. ఆర్టికల్ 356 దానికి అధికారం కల్పిస్తూ ఉండటం, దాని మీద పెద్ద విమర్శలు రావటం, SR Bommai versus state of union of India అనేటువంటి కేసులో 1994లో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ వాళ్ళ ఇష్టారాజ్యం వచ్చినట్లుగా రాష్ట్ర ప్రభుత్వాలని కూలగొట్టేదానికి హక్కు లేదు అని చెప్పి దానికి ఉన్నటువంటి అనేకమైనటువంటి పారామీటర్స్ని నిర్ణయిస్తూ ఆ తీర్పు రావటం, అంతేకాకుండా రాజ్యాంగానికి అనేకమైనటువంటి భాష్యాలు చెబుతూ భారత రాజ్యాంగం అనేటువంటిది లౌకిక తత్వం అయినటువంటిది, ఇది లౌకిక దేశం అనేటువంటి విషయాలను కూడా చెప్పడం జరిగింది. 1994 బొమ్మాయి కేసు తీర్పు వచ్చిన తర్వాత ఆర్టికల్ 356ని దుర్వినియోగం చేయటం దాదాపుగా కొంచెం తగ్గింది, అది సుప్రీంకోర్టు తీర్పు వల్లనే. తర్వాత ఏమైందన్నట్లయితే 2014 modi అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు ఎక్కడైతే పరిపాలన చేస్తూ ఉన్నాయో ఆ ప్రభుత్వాలని ఏమాత్రం సహకరించకుండా గవర్నర్లే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ వాళ్ళ ఇష్టారాజ్యం వచ్చినట్టు చేసేటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో చూస్తే తమిళిసై గారు గవర్నర్గా ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశానికి నోటిఫికేషన్ ఇమ్మంటే ఆమె ఇవ్వని పరిస్థితిని కూడా మనం చూసాం. కేరళలో కూడా మేము శాసనసభ జరుపుతాం, మీరు నోటిఫై చేయండి అంటే గవర్నర్ నోటిఫై చేయనటువంటి గవర్నర్లను మనం చూసాం. పంజాబ్లో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, ఎక్కడైతే బీజేపీ కాకుండా వేరే ప్రతిపక్షాలు అంటే బీజేపీకి స్నేహపూర్వకంగా ఉండేటువంటి పక్షాలు కానీ బీజేపీ పక్షాలు కానీ కాకుండా బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్రాలలో వాళ్ళని నానా హింసకు గురి చేస్తూ పరిపాలన చేయలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఇది ఎంత దుర్మార్గంగా పోయిందన్నట్లయితే చిట్ట చివరికి తమిళనాడులో మనం చూసేది ఏమిటన్నట్లయితే కొన్ని 10 బిల్లులు ఆయన ఆపేశాడు. అది ఎప్పటి నుంచి అంటే 2020 నుంచి ఆ బిల్లులు ఆయన దగ్గరే పెట్టుకున్నారు. ఏమీ వాటి మీద ఏమీ చేయకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు అనేటువంటిది రావటం, దాని మీద కోర్టుకు వెళ్ళటం, తీర్పులు చెప్పడం జరిగింది. ఈ తీర్పు ఏం చెప్పింది సుప్రీంకోర్టు? మీరు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి, గవర్నర్లు అనేటువంటి వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తించడానికి వీల్లేదు, కొంత టైం బౌండ్గా మీరు చేయండి అని చెప్పి కొంత టైం ఫిక్స్ చేయడం జరిగింది వీటన్నిటికి కూడా. దానికి బీజేపీ ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు ఉన్నారు. ఆయన న్యాయస్థానాల మీద దాడి చేయడానికి ముందు ఉంటాడు. ఆయన కూడా ఒక సీనియర్ అడ్వకేటే. ఆయన చెప్పిన మాటలను కానీ మనం చూసినట్లయితే ఈ తీర్పు ద్వారా, ఇటువంటి తీర్పులు సుప్రీంకోర్టు ఇవ్వటం ద్వారా సుప్రీంకోర్టు ఒక సూపర్ పార్లమెంట్ అనేటువంటి భావనలో ఉన్నది. పార్లమెంటు మీద ఏంటంటే వాళ్ళు మిసైల్స్ దాడులు చేస్తూ ఉన్నది సుప్రీంకోర్టు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. గతంలో కూడా ఆయన మాట్లాడిన విషయాలు చూసినట్లయితే మనం బేసిక్ స్ట్రక్చర్ అనేటువంటిది భారతదేశానికి పనికి రాదు, దీనికి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటిది కూడా మాట్లాడిన విషయాలు కూడా మనం గమనించవచ్చు. మరి దీని కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే గవర్నర్లకు కానీ రాష్ట్రపతికి కానీ ఈ కాలంలో మీరు ఈ టైంలో మీరు ఈ బిల్లుల్ని క్లియర్ చేయండి అని చెప్పే అధికారం సుప్రీంకోర్టుకు ఉన్నదా లేదా? అది చెబితే సుప్రీంకోర్టు పార్లమెంట్ అధికారంలో కానీ లేదు పరిపాలనలో జోక్యం చేసుకున్నట్లు అవుతుందా అని ఒకసారి మనం పరిశీలించినప్పుడు న్యాయవాదులుగా మనకున్నటువంటి కొన్ని విషయాలను మనం ఒకసారి చూద్దాం. ఆర్టికల్ 200 ప్రకారం ఏమున్నది? గవర్నర్ ఎల్లకాలం సంవత్సరాల తరబడి బిల్లుల్ని ఆయన కింద పెట్టుకునే దానికి అవకాశం ఉన్నదా అంటే లేదు. ఆర్టికల్ 200లో ఏమున్నదంటే ఏదైనా రాష్ట్ర శాసనసభ ఒక బిల్లుని పాస్ చేసి ఆయన దగ్గర పంపిస్తే ఆయన యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేటువంటి ఒక పదాన్ని వాడారు. ఈ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్లో ఆయన ఏంటంటే దానికి అనుమతించటం, లేదా ఆయన ఏమనుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ శాసనసభకు పంపించి మళ్ళీ ఇంకోసారి చర్చించండి అని చెప్పి చెప్పటం, రెండోసారి కనుక పాస్ చేసి వస్తే ఆయనకి ఇంకేం గత్యంతరం లేదు, ఆయన అమలు చేయటం చెయ్యాలి. లేదు ఇది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ చేసినటువంటి చట్టాలకి ఏదన్నా ఉన్నది అన్నట్లయితే రాష్ట్రపతి దగ్గరికి పంపాలి. మరి టైం పెట్టలేదు కాబట్టి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉన్నది కాబట్టి 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు గవర్నర్లు రాష్ట్ర శాసనసభ చేసినటువంటి చట్టాలని పాస్ చేసినటువంటి బిల్లుల్ని అనుమతించకుండా అట్లా పెట్టేదానికి అధికారం ఉన్నదా?
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేది మనం ఒకసారి చూసినట్లయితే బహుశా ఇది రాజ్యాంగ దీంట్లో జరిగినటువంటి చర్చల్లో కూడా మొట్టమొదటి డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్లో ఇది 6 వారాల లోపు దీన్ని గవర్నర్ డిస్పోజ్ చేయాలి అని చెప్పినప్పుడు అది 6 వారాలు టైం బౌండ్ పెట్టడం మంచిది కాదు. దీన్ని అంబేద్కర్ ఒక ప్రతిపాదన పెట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేటువంటి పదాన్ని చేర్పించారనేటువంటి మనకు అర్థమవుతుంది. ఆయన అంబేద్కర్ మాట్లాడిన దాంట్లోనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేది ఏమిటి అన్నట్లయితే ఇమీడియట్లీ అనేటువంటి అర్థాన్ని కూడా ఆయన చెప్పడం రికార్డుల్లో ఉన్నది. మరి ఇంతకాలం మరి ఇమీడియట్లీ చేయాలి అన్నప్పుడు ఈ తీర్పులో చూస్తే వాళ్ళు మన ఏప్రిల్ పర్దివాలా ఆయన ఇచ్చినటువంటి తీర్పుని కనుక చూస్తే దీనికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం, ఈ గవర్నర్ల వ్యవస్థకి రాష్ట్ర శాసనసభలు బిల్లులు పంపటం వీటన్నిటి గురించి కూడా ఆయన చాలా ఒక పెద్ద రీసెర్చ్ పేపర్ లాగా ఉన్నది ఆ తీర్పు చూస్తే. 164 పేజీల తీర్పు అది. దాంట్లో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అనేటువంటి మొదట్లో 1935లో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టంలో దీని గురించి ఏమున్నది అని చూసినప్పుడు ఆ చట్టంలో డిస్క్రిషన్ అనేటువంటి ఒక పదాన్ని వాడారు. గవర్నర్ డిస్క్రిషన్ ప్రకారమే ఆయన అనుమతి ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటిది. కానీ మన రాజ్యాంగం రాసినప్పుడు ఆ డిస్క్రిషన్ అనేటువంటి పదాన్ని తీసివేసి ఈయనకి వేరే మార్గం లేదు అనేటువంటిది నువ్వు దాన్ని ఆమోదించడం లేదు, ఒకసారి ఏంటంటే పునరాలోచన చేయమని చెప్పి శాసనసభకి పంపించడం, రాష్ట్రపతి దగ్గర పంపించడం తప్పితే నీ దగ్గరే సంవత్సరాల తరబడి పెట్టుకోనేటువంటిది అధికారం లేదు అనేటువంటి గవర్నర్లకు చెబుతూ ఉంటే మరి గవర్నర్లు వాళ్ళే రాజకీయ కార్యకర్తల్లాగా ప్రతిపక్షాల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఆ ప్రభుత్వాలని పరిపాలన చేయని పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ప్రజలు శాసనసభల్లో రాష్ట్ర ప్రభుత్వాలను 5 సంవత్సరాలకు ఎన్నుకుంటా ఉంటే మరి 1920లో పాస్ చేసినటువంటి బిల్లులను కూడా తమిళనాడు గవర్నర్ ఇంతవరకు ఆమోదం తెలియజెప్పకుండా ఆయన ఆఫీస్లోనే పెట్టుకుని ఉండటం ఏమిటి అనేటువంటిది, అటువంటి అధికారం లేదు అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఒక మాట కూడా వాడారు, గవర్నర్కి ఈ బిల్లులను వీటో చేసే అధికారం కానీ పాకెట్ వీటో చేసేటువంటి అధికారం కూడా లేదు అనేటువంటి చెప్పడం జరిగింది. మరి చెప్పిన తర్వాత మరి రాష్ట్రపతి గారితోటి మరలా సుప్రీంకోర్టుకి అనేక ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. దీన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఒక అడ్వైజరీ జ్యూరిస్డిక్షన్లో సుప్రీంకోర్టు కొన్ని విషయాలని రాష్ట్రపతి అడిగేదానికి అవకాశం ఉంది. ఇది కొత్త కూడా కాదు, దాదాపుగా ఇది 16వసారి అనుకుంటా. ఇంతకుముందు 15 సార్లు అడిగినట్టుగా మనకి చూస్తూ ఉంటే చెప్తూ ఉన్నారు. అడిగినటువంటి దాంట్లో ఆ ప్రశ్నలు కనుక మనం చూస్తే ఆ 14 ప్రశ్నలు ఎన్నో ఉంటే దాదాపు మనం ఈ తీర్పు చదివితే 15 ఈ పేజీ ఇది మన పర్దివాలా గారు రాసిన తీర్పు కనుక చదివితే దాదాపు 13 ప్రశ్నలకి ఆ తీర్పులోనే సమాధానం ఉన్నది. ఒకదానికి ఏమిటన్నట్లయితే ఇది ఇద్దరు సభ్యులు ఉన్నటువంటి ధర్మాసనం విచారించాలా, 5గురు సభ్యులు ఉన్నటువంటి ధర్మాసనం విచారించాలా అనేటువంటి ప్రశ్నకు వచ్చినప్పుడు ఆ ప్రశ్న సుప్రీంకోర్టు దగ్గర ఎవరు లేవనెత్తటం కానీ దాని మీద వాదన చేయటం కానీ జరగనటువంటి ఒక ప్రశ్నని ఆమె వేయటం జరిగింది. మరి సుప్రీంకోర్టుని అడిగినటువంటి ప్రశ్నలు సుప్రీంకోర్టు చెప్పేదాని ప్రకారం జరిగినా ఏది జరిగినా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని తిరగదోడే అధికారం ఇంకా ఎవరికి ఉన్నది? ఎవరికి లేదు. ఇది ఒక అడ్వైజరీ జ్యూరిస్డిక్షన్లో ఉన్నది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా సమాధానాలు చెప్తుందనేటువంటి అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ సమాధానంలోనే, ఆ తీర్పులోనే అనేక సమాధానాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఇటువంటి తీర్పు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు చెప్పేటువంటి అప్పుడప్పుడు కొంచెం మంచి మంచి తీర్పులు వస్తూ ఉంటాయి. ఆ తీర్పులకు వ్యతిరేకంగా దాడులు జరుగుతూ ఉంటాయి. అదే సందర్భంలో ఈ దాడులు చేయటానికి ఈ రోజున మన రాష్ట్ర ఉపరాష్ట్రపతి ముందు పీటి నుండి దాడులు చేస్తూ ఉన్నారు. ఈ సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ, అది మీరంతా న్యాయవాదులు ఉన్నాం కాబట్టి ఆ తీర్పును చదవండి, మొత్తం ఎంత కూలంకషంగా చర్చించింది వివరాలు చెప్తూ ఉన్నారు. చివరికి ఒక మాట అన్నారు వాళ్ళు, రాజ్యాంగం బాధ్యతలు నిర్వర్తించేటువంటి వాళ్ళు ఎంత బ్యాలెన్స్ ఆఫ్ మైండ్గా ఉండాలి అన్నప్పుడు, మొట్టమొదటి రాష్ట్రపతి హిందూ కోడ్ బిల్లు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఆయనకి అనేక అభ్యంతరాలు ఉన్నాయి. నేను దీన్ని తిప్పి నా అభ్యంతరాలను చెప్పి నేను ఆమోదించనని చెప్పొచ్చా లేదా అనేటువంటిది అనుమానం ఆయనకు వచ్చినప్పుడు, సెతల్వాడే అప్పుడు ఉన్నటువంటి సెతల్వాడేని అడిగినప్పుడు, మీరు రాష్ట్రపతిగా వ్యక్తిగత అభిప్రాయాలని కాదు, మీరు మంత్రివర్గం చెప్పినటువంటికి మీరు మాట వినాలి తప్పితే మరొకటి కాదని చెప్పినప్పుడు ఆయన అభ్యంతరాలను చెప్పకుండా ఆయన ఏమిటన్నట్లయితే ఆ బిల్లుని ఆమోదించడం జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ తీర్పులో చెప్పడం జరిగింది. అదే మరొక విషయం కూడా సుప్రీంకోర్టు ప్రస్తావన చేసింది. అంబేద్కర్ రాజ్యాంగం గురించి చెబుతూ, మేము ఒక గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. ఇది మంచి వ్యక్తుల చేతిలో కనుక ఉన్నట్లయితే ఇది మంచి రాజ్యాంగంగా ఉంటుంది, చెడ్డ వ్యక్తుల చేతుల్లో ఉన్నట్లయితే దీని మంచితనం పోతుంది అనేటువంటిది స్పష్టంగా చెప్పిన విషయాన్ని కూడా సుప్రీంకోర్టు పేరా 439 పేరాలు ఉటంకించి అది కోట్ చేయటం జరిగింది. మరి ఈ రోజున రాజ్యాంగం ఎవరి చేతిలో ఉన్నది అని మనం పరిశీలించినప్పుడు మంచి వాళ్ళ చేతిలో మాత్రం లేదు అనేటువంటి మనకు అర్థమవుతాం. ఈ దేశానికి రాజ్యాంగం అవసరం లేదు, పనికి రాదు అని చెప్పినటువంటి వాళ్ళు మనకు పాలకులైనప్పుడు, మరి మన ప్రధానమంత్రి నాకు రాజ్యాంగం అంటే బాగా గౌరవం ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా రాజ్యాంగం అనేది ఉంటే గవర్నర్కి గౌరవం కనుక ఉంటే ప్రధానమంత్రికి కానీ రాష్ట్రపతికి కానీ మనం ఆ తీర్పు చదివితే ఆ గవర్నర్ చేసినటువంటి పిచ్చి చేష్టలు ఎట్లా ఉన్నాయి అనేటువంటి అర్థమవుతుంది. బిల్లులు ఆపటమే కాదు, ఆయన దాదాపుగా 53 మందికి క్షమాభిక్ష పెడితే వాళ్ళని వదలటానికి కూడా సంవత్సరాలు సంవత్సరాలు ఆయన ఆమోద ముద్ర వేయకుండా అట్ట పెట్టుకున్నాడు. అదేవిధంగా కొంతమంది అవినీతి పరులైనటువంటి అధికారుల్ని ప్రాసిక్యూట్ చేయటానికి మాకు పర్మిషన్ ఇమ్మని చెప్తే అది ఇవ్వకుండా ఏంటంటే 17(1) మనందరికీ అర్థమైంది కదా. మనకి ఇక్కడ పోయిన సంవత్సరం 2 ఏళ్ల నాడు 17(1) గురించి మనందరం విన్నాం. ఆ 17(1) ప్రకారం మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము ప్రాసిక్యూట్ చేస్తామని చెప్తే ప్రాసిక్యూట్ దానికి కూడా అనుమతి ఇవ్వకుండా ఆయన దగ్గరే పెట్టుకున్నటువంటిది. అదేవిధంగా కొన్ని యూనివర్సిటీల్లో కొన్ని నామినేషన్ చేస్తే అది ఇవ్వనటువంటి పరిస్థితి. ఏది దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి దేనిని కూడా ఆయన ఆమోదించకుండాను ఏమి చేయకుండా ఆయన ఏంటంటే ఆయన ఆఫీస్లోనే పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన మీద సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ కనుక చూసుంటే నిజంగా మన ప్రధానమంత్రికి కానీ రాష్ట్రపతికి కానీ రాజ్యాంగం మీద గౌరవం ఉంటే తమిళనాడు గవర్నర్ని ముందు వెంటనే రిజైన్ చేసి ఇంటికి పొమ్మని చెప్పి ఉండాల్సింది. సుప్రీంకోర్టుకి ప్రశ్నలు సంధించడం కాదు. సుప్రీంకోర్టుకి ప్రశ్నలు సంధిస్తున్నారు అంటే రాజ్యాంగం కనీసం చేసినటువంటి విషయాల్ని, ఫెడరల్ విధానాల్ని, రాష్ట్రాలు ఇచ్చినటువంటి హక్కుల్ని ఏమాత్రం గౌరవించకుండా గవర్నర్లనే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇష్టారాజ్యం వచ్చినట్టు బిహేవ్ చేయమని చెప్పి ఎంకరేజ్ చేసేటువంటి ప్రధానమంత్రులు ఉన్నంతకాలం ఈ దేశంలో మరి ఏ విధంగా ఈ రాజ్యాంగం ముందుకు పోతుంది అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకనే మనం అంబేద్కర్ చెప్పిన విధంగా ఈ రాజ్యాంగం మంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళేటట్టుగా మనమంతా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని.